పల్నాడు జిల్లా చిలకలూరిపేట సాంఘిక సంక్షేమ వసతి గృహాలపై ఎన్డీఏ కూటమి మీ దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ఏపీ గిరిజన సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు బి శ్రీను నాయక్ తెలిపారు. బుధవారం పట్టణంలోని ఎన్ఆర్టీ సెంటర్లోని గల సంఘం కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో అందించిన మెనూ ప్రకారం విద్యార్థిని విద్యార్థులకు రెండు పూట్ల భోజనం, ఉదయం టిఫిన్, విరామ సమయంలో తినుబండారాలు వసతి గృహ వార్డెన్లు అందించారు. మార్కెట్ ధరలకు వార్డెన్లు విద్యార్థులకు అందించిన మెనూ ప్రకారం చూస్తే పొంతన లేకుండా పోవడం వలన వార్డెన్లు అప్పుల ఊబిలో కూరుకుపోయారని నాయక్ ఆందోళన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వ ఈ విషయం గమనించి వార్డెన్లకు మెనూ ప్రకారం బిల్లులు ఇవ్వాలని, పెండింగ్ లో ఉన్న వార్డెన్ల బకాయిలు, విద్యార్థిని విద్యార్థుల కాస్మెటిక్ ఛార్జీలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సాంఘిక సంక్షేమ వసతి గృహాలపైన దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఏపీ గిరిజన సంఘాల ఐక్యత తరపు నుంచి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందువల్లంటే గత ప్రభుత్వంలో సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మెన్యూ ప్రకారం అంటే రెండు పూటల భోజనం, ఉదయం పూట టిఫిను, విరామ సమయంలో తినుబండారాలు పెట్టడం జరిగింది. మెన్యూ ప్రకారం చూస్తూ ఉంటే మార్కెట్ ధర ప్రకారము చూస్తే వారు ఇచ్చినటువంటి బిల్లులకి పొంతన లేదు. దీనివల్ల వార్డెన్లందరూ అప్పుల ఊబిలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే వార్డెన్లకు బకాయిలు చెల్లించాలని చెప్పేసి గిరిజన సంఘాల ఐక్యత తరపు నుంచి మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వసతి గృహాల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు తక్షణమే కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఉమ్మడి గుంటూరు జిల్లాలో నెలకొన్నటువంటి ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని, అలాగే కొన్ని వసతి గృహాలు అద్దె భవనాల్లోనే కొనసాగుతూ ఉన్నాయి, వాటికి శాశ్వత భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వసతి గృహాల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందించి వారికి ఉన్నతమైన శిఖరాలను తీర్చిదిద్దే బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం.